నమస్కారం.
గతంలో మనం రెండవ అధ్యాయం సాంఖ్యయోగం, స్థితప్రజ్ఞుడు లక్షణాలు చూశాం. ఈరోజు ఆ మూడవ అధ్యాయంలోకి వెళ్తున్నాం, కర్మయోగం.
అవును, చాలా ముఖ్యమైన అధ్యాయం ఇది.
కర్మ, విధి నిర్వహణ, నిస్వార్థ సేవ ఇలాంటి కీలకమైన విషయాలు ఇందులో ఉన్నాయి. గీతలో ఇది చాలా ప్రాక్టికల్ అధ్యాయం కదా?
నిజమే, చాలా ఆచరణాత్మకమైనది.
సరే, రెండవ అధ్యాయం చివర్లో జ్ఞాననిష్ట గొప్పది అనేలా కృష్ణుడు చెప్పాడు. అది విన్నాక అర్జునుడికి సహజంగానే ఒక డౌట్ వచ్చింది.
అవును.
ఆ ప్రశ్నతోనే మా ఈ అధ్యాయం మొదలవుతుంది. చూద్దాం అర్జునుడేమంటున్నాడో. అర్జున ఉవాచ జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కీం కర్మణి ఘోరే మాం నియోగయసి కేశవ. మూడు ఒకటి మొదటి శ్లోకం. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ జనార్దన, కేశవ, అంటే కర్మకన్నా జ్ఞానమే నీకు గొప్పదనిపిస్తే మరింత ఘోరమైన యుద్ధంలో నన్నెందుకు దించుతున్నావు? అతని కన్ఫ్యూజన్ చాలా క్లియర్గా ఉంది.
మైనది గొప్పది అనిపించిందతనికి.
మరి అలాంటప్పుడు ఈ హింసతో కూడిన పనెందుకు అని.
అదే, ఇన్ని బంధువుల్ని చంపే పని ఎందుకు చేయమంటున్నావని అడుగుతున్నాడు. రామానుజుల వ్యాఖ్యానం ప్రకారం ఇది కేవలం అర్జునుడి భయం కాదు, ఆ రెండు మార్గాల మధ్య ఉన్న సంబంధమేంటో స్పష్టం చేయమని అడగడమన్మాట.
మరి దీనికి కృష్ణుడి సమాధానమేంటి? ఆ రెండు మార్గాల గురించి చెప్పాడా?
అవును, వెంటనే క్లారిఫై చేస్తున్నాడు. మూడవ శ్లోకంలో ఇలా అంటున్నాడు. శ్రీభగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. మూడు మూడు. ఓ అనఘ, పాపరహితుడా, ఈ లోకంలో రెండు రకాల నిష్ఠలున్నాయని నేను ముందే చెప్పాను. సాంఖ్యులకు జ్ఞానయోగం, యోగులకు కర్మయోగం.
సాంఖ్యులు, యోగులు అంటే ఎవరిక్కడ?
ఆ రామానుజులు వివరిస్తారు చూడండి. సాంఖ్యులు అంటే ఆత్మస్వరూపం బాగా తెలిసి ఇంద్రియ నిగ్రహం సాధించినవాళ్లు, అంటే కొంచెం పరిణితి చెందిన సాధకులు.
ఓకే.
యోగులు అంటే ఆ పరిణితి ఇంకా పూర్తిగా రానివాళ్లు. వాళ్ళు కర్మల ద్వారానే చిత్తశుద్ధి పొందాలి. అంటే ఎవరి అర్హతను బట్టి వారికి మార్గమన్నమాట.
అలాగా. అంటే జ్ఞానయోగానికి రెడీగా లేనివాళ్లు కర్మయోగం ఫాలో అవ్వాలి. మరి ఊరికే కర్మలు చేయకుండా ఉంటే జ్ఞానం వచ్చేస్తుందా?
అదే పాయింట్ కృష్ణుడు అదే క్లియర్ చేస్తున్నాడు తర్వాత శ్లోకాల్లో. నాలుగో శ్లోకం చూడండి. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషో అశ్నుతి నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. ఊరికే కర్మలు మొదలు పెట్టకపోవడం వల్ల నైష్కర్మ్యం రాదు. అంటే కర్మల ఫలితాలకు అంటకుండా ఉండగలగడమన్నమాట. అది రాదు.
హ్మ్.
అలాగే పైకి కర్మలు వదిలేసినంత మాత్రాన సిద్ధి అంటే ఆత్మజ్ఞానం లభించదు. ఇది చాలా ముఖ్యం. చాలామంది పనులు మానేస్తే చాలనుకుంటారు, అది కాదు.
ఎందుకని? కర్మ చేయకుండా అసలుండలేమా మనం?
సర్వః ప్రకృతిజైరు గుణై మూడు ఐదు. ఎవరూ ఒక్క క్షణం కూడా ఊరికే ఉండలేరు. ఎందుకంటే అందర్నీ ప్రకృతి గుణాలు అంటే సత్వరజో తమో గుణాలు లాగేస్తుంటాయి. మన ప్రమేయం లేకుండానే పనులు చేయిస్తాయి.
శ్వాస తీసుకోవడం కూడా కర్మే కదా?
అవును, చూడటము, వినటము అన్నీ కర్మలే. కాబట్టి కర్మలను ఆపడం కుదరదు. వాటిని ఎలా చేయాలో నేర్చుకోవాలి.
మరెలా చేయకూడదు? ఆ దొంగ సన్యాసి, మిథ్యాచారి గురించి కూడా వస్తుంది కదా?
వస్తుంది. ఆరవ శ్లోకం హెచ్చరిస్తుంది. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారః స ఉచ్యతే. మూడు ఆరు. ఎవరైతే చేతులు, కాళ్ళు లాంటి కర్మేంద్రియాలని బలవంతంగా ఆపి మనసులో మాత్రం విషయవాసనల గురించి ఆలోచిస్తూ ఉంటాడో ఆ అవివేకి మిథ్యాచారి, అంటే కపట వేషధారి అనమాట.
బయటకు గంభీరంగా ఉంటూ లోపల కోరికలు పెట్టుకుంటే వేస్ట్.
అంతే, అది నిష్ప్రయోజనం.
మరి కరెక్ట్ పద్ధతి ఏంటి?
ఏడవ శ్లోకం చెబుతోంది. యస్తువింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగమసక్తః. Three seven. Arjuna, ఎవడైతే ఇంద్రియాలని మనసుతో కంట్రోల్ చేసి ఫలాసక్తి లేకుండా కర్మేంద్రియాలతో శాస్త్రం చెప్పిన కర్మయోగాన్ని చేస్తాడో అతడే గొప్పవాడు. ఇక్కడ రెండు కీ పాయింట్స్. మనసుతో ఇంద్రియాలని కంట్రోల్ చేయడం, ఫలాసక్తి లేకపోవడం.
హ్మ్.
రామానుజులంటారు, ఇలా కర్మయోగం చేస్తేనే జ్ఞానయోగానికి కావలసిన చిత్తశుద్ధి వస్తుంది అని. పైగా ఎనిమిదో శ్లోకం ప్రకారం కర్మ చెయ్యకపోతే శరీరాన్ని నిలబెట్టుకోవడం కూడా కష్టం కదా, కాబట్టి పని చేయక తప్పదు.
ఓకే, కర్మలు తప్పనిసరి, కాని అవి బంధిస్తాయంటారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? యజ్ఞం అనే కాన్సెప్ట్ ఇక్కడ వస్తుంది, అదే నా కీలకం. తొమ్మిదో శ్లోకం.
ఆ కరెక్టుగా పట్టుకున్నారు. ఆ శ్లోకం చాలా ఇంపార్టెంట్. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప మిగతావన్నీ బంధిస్తాయి. కాబట్టి కౌంతేయ, ఫలాసక్తి వదిలేసి యజ్ఞం కోసమే కర్మలు చేయి.
ఇక్కడ యజ్ఞమంటే హోమమా?
ఆ రామానుజుల వ్యాఖ్యానం ప్రకారం అది కేవలం అగ్నిలో ఆహుతులు వేయడమే కాదు, ఇంకా చాలా విస్తృతమైన అర్థముంది. యజ్ఞమంటే భగవంతుడి ఆరాధనగా ఆయన ప్రీతి కోసం చేసే ఏ నిస్వార్థ కర్మైనా యజ్ఞమే.
ఓ, అంటే దేవుడికి సమర్పణ భావనతో చేస్తే ఏదైనా యజ్ఞమేనా?
అవును, మనం చేసే ప్రతి పనిని అలా యజ్ఞంగా మార్చొచ్చు. ఇది యజ్ఞం మీనింగ్ని బాగా ఎక్స్పాండ్ చేస్తుంది.
బాగుంది. అంటే మన డైలీ పనులను కూడా యజ్ఞంగా చెయ్యొచ్చా ఇలా అది?
ఖచ్చితంగా. తర్వాత శ్లోకాలు అదే వివరిస్తాయి. పదో శ్లోకం చూడండి. బ్రహ్మదేవుడు సృష్టి మొదట్లోనే యజ్ఞంతో పాటే ప్రజలను సృష్టించాడట. సహ్ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేనా ప్రసవిష్యధ్వమే ఏషో వోస్త్విష్టకామధుక్. Three ten. Prajapati బ్రహ్మ యజ్ఞాలతో ప్రజలను సృష్టించి, వీటితో మీరు వృద్ధి చెందండి, ఇవి మీ కోరికలు తీర్చే కామధేనువవుతాయి అని చెప్పాడు. అంటే యజ్ఞమనేది లైఫ్తో పాటే వచ్చిన ఒక ప్రిన్సిపల్ అన్మాట.
ఇది ఒకరికొకరు సహాయం చేసుకోవడంలాగా ఉంది. దేవతలకు మనుషులకు మధ్య ఇది ఎలా వర్కవుతుంది?
పదకొండు పన్నెండు శ్లోకాలు చూడండి. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. Three eleven. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన్ అప్రదాయేభ్యో యో భుంక్తే స్తేన ఏవ సహ. Three twelve.
మీరు యజ్ఞాలతో దేవతలను తృప్తిపరచండి. ఆ దేవతలు మిమ్మల్ని వర్షం, సంపదలిచ్చి తృప్తిపరుస్తారు. ఇలా ఒకరినొకరు తృప్తిపరుచుకుంటూ మీరు మంచి శ్రేయస్సు పొందుతారు. Three dot eleven.
Give and take లాగా.
అవును.
యజ్ఞాలతో తృప్తిపడ్డ దేవతలు మీకు కావాల్సినవి ఇస్తారు. కానీ వాళ్ళిచ్చిన వాటిని కృతజ్ఞతగా యజ్ఞరూపంలో తిరిగి ఇవ్వకుండా కేవలం మనమే ఎంజాయ్ చేస్తే, స్తేన ఏవ సహా అంటే దొంగతో సమానం. Three twelve.
ఓ.
రామానుజులు ఇక్కడేం చెప్తారంటే, మనకొచ్చేదంతా భగవంతుడి ప్రసాదమే, దాన్ని గుర్తించి తిరిగి దేవుడికి అర్పించే భావన ఉండాలి అని.
అంటే గ్రేట్ఫుల్నెస్, షేరింగ్ ఇవి కూడా యజ్ఞంలో భాగమే అన్నమాట. మరి ఆ యజ్ఞశేషం తినడం గురించి కూడా చెప్పారు కదా?
అవును. పదమూడవ శ్లోకం. యజ్ఞశిష్టాశిన సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజంతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. Three dash thirteen. యజ్ఞం చేశాక మిగిలిన దాన్ని, యజ్ఞశిష్టం, తినేవాళ్లు పాపాల నుంచి విముక్తి పొందుతారు. కాని కేవలం తమకోసమే వండుకు తినేవాళ్లు పాపాన్నే తింటున్నారు.
హ్మ్.
యజ్ఞశేషం తినడం అంటే మనం పొందిన దాన్ని కృతజ్ఞతతో దైవప్రసాదంగా తీసుకోవడం. ఇది మనసును శుద్ధి చేస్తుంది. రామానుజుల దృష్టిలో యజ్ఞం ఉత్త కర్మకాండ కాదు, అది చిత్తశుద్ధినిచ్చి జ్ఞానానికి, భక్తికి బేస్ వేసే ఒక స్పిరిచువల్ ప్రాసెస్.
అద్భుతం. యజ్ఞం అనేది కేవలం పర్సనల్ కాదు, ఒక కాస్మిక్ సైకిల్లో భాగం అని కూడా తర్వాత శ్లోకాలు చెప్తున్నాయి కదా?
అవును. పద్నాలుగు పదిహేను శ్లోకాలు ఒక వీల్ ఆఫ్ లైఫ్ లాంటిదాన్ని వివరిస్తాయి. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. Three fourteen. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం.
తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం త్రీ ఫిఫ్టీన్. ప్రాణులు అన్నం వల్ల బతుకుతాయి, అన్నం వర్షం వల్ల వస్తుంది, వర్షం యజ్ఞం వల్ల కురుస్తుంది, యజ్ఞం కర్మల వల్ల జరుగుతుంది. కర్మ వేదాల నుంచి, బ్రహ్మ అంటే ఇక్కడ వేదం, వచ్చింది. వేదం అక్షర పరబ్రహ్మం నుంచి వచ్చింది. కాబట్టి అంతటా ఉన్న పరబ్రహ్మం ఎప్పుడూ యజ్ఞంలోనే ఉన్నాడు.
వావ్! ప్రకృతికి, మన పనులకి, దేవుడికి మధ్య ఉన్న లింకిది.
అవును, విడదీయరాని సంబంధం.
మరి ఈ సైకిల్ని ఫాలో అవ్వకపోతే?
పదహారో శ్లోకం వార్నింగ్ ఇస్తోంది. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయుర్ ఇంద్రియారామో మోఘం పార్థస జీవతి త్రీ సిక్స్టీన్. పార్థ, ఈ సృష్టిచక్రాన్ని ఎవడు పాటించడో వాడు పాపపు జీవితం గడుపుతూ ఇంద్రియ సుఖాల్లోనే ఉంటూ వ్యర్థంగా బతుకుతాడు.
హ్మ్.
రామానుజులు ఇక్కడ యజ్ఞాన్ని భగవంతుడి ఆరాధనగా, సోషియల్ రెస్పాన్సిబిలిటీగా, యూనివర్సల్ ధర్మంగా చూడాలని చెప్తారు. ఈ చక్రాన్ని పాటించడమంటే మనం పొందిన దానికి బదులుగా ఇవ్వడం, రెస్పాన్సిబుల్గా బతకడం.
ఇది ఈ రోజు లైఫ్ కూడా బాగా అప్లై అవుతుంది. మన జాబ్, ఫ్యామిలీ డ్యూటీస్ని నిస్వార్థంగా, ఇతరులు మంచి కోరుతూ యజ్ఞంలాగా చేయడం అన్నమాట. బావుంది. అయితే ఇంతకుముందు జ్ఞానులకు కర్మలు అవసరం లేదని అన్నారు కదా, three point one seven eighteen. వాళ్ళెందుకు చెయ్యాలి మరి?
మంచి ప్రశ్న అడిగారు. పదిహేడు పద్దెనిమిది శ్లోకాలు అదే చెబుతాయి. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టస్తస్య కార్యం న విద్యతే త్రీ సెవెంటీన్. నైవ తస్య కృతేనార్థో నాకృతేనేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః త్రీ ఎయిటీన్. ఎవరైతే ఆత్మలోనే ఆనందాన్ని పొందుతాడో, ఆత్మతోనే తృప్తి చెందుతాడో, ఆత్మలోనే సంతోషంగా ఉంటాడో అతనికి చెయ్యాల్సిన పనేమీ లేదు త్రీ సెవెంటీన్. అతనికి కర్మలు చేసినా లాభం లేదు, చేయకపోయినా నష్టం లేదు. అతనికి ఎవరివల్ల ఏ ప్రయోజనమూ లేదు త్రీ ఎయిటీన్. అది ఆత్మజ్ఞాని స్టేటస్.
మరి అలాంటి వాళ్లకి డ్యూటీ లేనప్పుడు వాళ్ళు ఎందుకు కర్మ చెయ్యాలి? కృష్ణుడే ఎగ్జాంపుల్గా నిలుస్తాడా దీనికి?
అక్కడే వస్తుంది లోక సంగ్రహం అనే చాలా చాలా ముఖ్యమైన కాన్సెప్ట్. అంటే లోకానికి గైడెన్స్ ఇవ్వటం, జనాల్ని సరైన దారిలో నడిపించడానికి ఆదర్శంగా ఉండటం. ఇరవయో శ్లోకం చూడండి. కర్మణేవ హి సీసంసిద్ధిమాస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి మూడు ఇరవై. జనకుడులాంటి రాజులు కూడా కర్మతోనే సిద్ధి పొందారు. కాబట్టి లోక సంగ్రహం కోసమైనా నువ్వు కర్మ చెయ్యాలి.
ఓకే.
రామానుజులు వివరిస్తారు, జనకుడు జ్ఞాని అయినా తన డ్యూటీస్ మానలేదు. ఎందుకంటే ఇరవై ఒకటో శ్లోకం చెబుతుంది, యద్యదాచరతి శ్రేష్ఠస్తత్తదేవతరో జనః.
స యత్ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. మూడు ఇరవై ఒకటి. గొప్పవాళ్లు ఏది చేస్తే ఇతరులు కూడా అదే ఫాలో అవుతారు. వాళ్ళు దేన్ని స్టాండర్డ్గా తీసుకుంటే లోకం కూడా దాన్నే ఫాలో అవుతుంది. కాబట్టి జ్ఞానులు రోల్ మోడల్స్గా ఉండాలి.
అంటే తమ కోసం కాకపోయినా సొసైటీ కోసం వాళ్ళు కర్మ చెయ్యాలి. కృష్ణుడే స్వయంగా దీన్ని ఎగ్జాంప్లిఫై చేస్తున్నాడు గదా.
అవును. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు కృష్ణుడు తన గురించి చెప్తాడు. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తం వప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. Three twenty two. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. Three twenty three. ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యామో ఉపహన్యామిమః ప్రజా. Three twenty four. Partha, నాకు మూడు లోకాల్లో చెయ్యాల్సిన పనేమీ లేదు. నేను పొందనిది పొందాల్సింది ఏదీ లేదు. అయినా నేను కర్మ చేస్తూనే ఉన్నాను. Three twenty two. నేనే గనక ఎప్పుడైనా పని చెయ్యకుండా ఉంటే మనుషులందరూ నా దారినే ఫాలో అవుతారు, వాళ్ళు పనులు మానేస్తారు. Three twenty three. నేను కర్మ చెయ్యకపోతే ఈ లోకాలన్నీ నాశనమవుతాయి, వర్ణ సంకరానికి కారణమవుతాను, ఈ ప్రజల్ని నాశనం చేసిన వాడినవుతాను.
దేవుడే లోక కళ్యాణం కోసం పనిచేస్తున్నప్పుడు జ్ఞానులు కూడా చెయ్యాలనేది పాయింట్.
అది.
మరి జ్ఞానులు, అజ్ఞానులు ఇద్దరు కర్మ చేస్తే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి?
తేడా ఫలాసక్తిలో ఉంది, అటాచ్మెంట్లో. ఇరవై ఐదో శ్లోకం. సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత్ కుర్యాద్ విద్వాన్స్ తథా సక్తశ్చ చికీర్షూర్లోకసంగ్రహం. Three twenty five. అజ్ఞానులు ఎలాగైతే ఆసక్తితో, అటాచ్మెంట్తో పనులు చేస్తారో అలాగే జ్ఞాని కూడా ఫలాసక్తి లేకుండా లోక సంగ్రహం కోసం పనిచెయ్యాలి.
హ్మ్.
అంతేకాదు, ఇరవై ఆరో శ్లోకం త్రీ ట్వంటీ సిక్స్ ఏం చెప్తోందంటే, కర్మలపై ఆసక్తి ఉన్న అజ్ఞానులని కర్మలు వేస్ట్, జ్ఞానమే ముఖ్యం అని చెప్పి కన్ఫ్యూజ్ చేయకూడదు. జ్ఞాని తనే ఆచరిస్తూ వాళ్లని కూడా మంచి కర్మల్లో ఎంకరేజ్ చెయ్యాలి. రామానుజులు దీన్ని స్ట్రెస్ చేస్తూ జ్ఞానులు కర్మయోగాన్ని కమిట్మెంట్తో ఆచరిస్తే అది ఇతరులకు చాలా హెల్దీ గైడెన్స్ అవుతుందని అంటారు.
ఆదర్శంగా నిలవడం, అనాసక్తంగా పనిచేయడం ముఖ్యం అన్నమాట. సరే, అసలు ఈ పనులన్నీ చేసేదెవరు? ఆత్మనా లేక ప్రకృత? ఈ కర్తృత్వం, అంటే నేను చేస్తున్నాను అనే ఫీలింగ్ గురించి రామానుజుల వ్యాఖ్యానమేంటి? ఇది చాలా క్రిటికల్ కదా?
ఆ చాలా కీలకం. ఇక్కడే చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇరవై ఏడో శ్లోకం దీనికి జవాబిస్తుంది. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే మూడు ఇరవై ఏడు. అన్ని పనులు ప్రకృతి గుణాల సత్వ రజో తమస్ వల్లే జరుగుతున్నాయి. కాని అహంకారంతో మోసపోయినవాడు నేనే చేస్తున్నాననుకుంటాడు.
ఓ.
రామానుజుల విశిష్టాద్వైతం ప్రకారం ఆత్మకి జ్ఞానం, కర్తృత్వం రెండూ ఉన్నా ఈ లోకంలో మనం చేసే పనులకి మెయిన్ డ్రైవింగ్ ఫోర్స్ ప్రకృతి గుణాలే. ఆత్మ వాటికి పర్మిషన్ ఇస్తుంది అనుకోవచ్చు. నేను చేస్తున్నాను అనే అహంకారమే మనల్ని బంధించేది.
అంటే నేను చేస్తున్నాను అనుకోవటం అజ్ఞానం వల్ల వస్తుంది. మరి జ్ఞాని ఎలా ఉంటాడు?
ఇరవై ఎనిమిదో శ్లోకం వివరిస్తుంది. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోహో గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వాన సజ్జతే. మూడు ఇరవై ఎనిమిది. మహాబాహో, గుణాలు కర్మల విభజన వెనుక ఉన్న నిజం తెలిసినవాడు. తత్వవిత్ ఇంద్రియాలైన గుణాలే విషయాలైన గుణాలలో పనిచేస్తున్నాయి అని తెలుసుకుని వాటిలో ఇరుక్కోడు, నసజ్జతే.
అంటే నా ఇంద్రియాలు వాటి నేచర్ ప్రకారం పనిచేస్తున్నాయి, నా ఆత్మసాక్షి మాత్రమే అనే భావనతో ఉంటాడు.
అవును, అటాచ్ అవ్వడు.
మరి అలాంటప్పుడు అజ్ఞానుల్ని వాళ్ల పనుల నుంచి దూరం చేయకూడదు అని మళ్ళీ చెప్తున్నారా?
అవును, ఇరవై తొమ్మిదో శ్లోకం మూడు పాయింట్ ఇరవై తొమ్మిది అదే చెబుతోంది. ప్రకృతి గుణాల వల్ల మోహితులై పనులపై ఆసక్తి ఉన్నవాళ్లని, ఇంకా తత్వజ్ఞానం పూర్తిగా లేనివాళ్లని జ్ఞాని కన్ఫ్యూజ్ చేయకూడదు. నెమ్మదిగా వాళ్లని సరైన దారిలోకి తేవాలి.
ఇవన్నీ చెప్పి ఫైనల్గా కృష్ణుడు అర్జునుడికి ఏమి చేయమని చెప్తున్నాడు? ముప్పయో శ్లోకం చాలా ఫేమస్ కదా?
అవును, ఇది కర్మయోగ సారాంశం లాంటిది. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగత జ్వరః. Three thirty. ఆధ్యాత్మిక చిత్తంతో, అంటే ఆత్మ పరమాత్మకి దాసుడు అనే జ్ఞానంతో అన్ని కర్మలని నాయందు సమర్పించి, సన్యస్య ఫలాపేక్ష లేకుండా, నిరాశీహి నాది అనే మమకారం లేకుండా, నిర్మమః దుఃఖం లేకుండా, విగత జ్వరః యుద్ధం చెయ్యి.
వావ్!
వాటి ఫలితాలని నేను చేస్తున్నాను అనే కర్తృత్వాన్ని కూడా పరమాత్మకే వదిలేయడం. నేను కాదు, దేవుడే నా ద్వారా చేయిస్తున్నాడు, ఇది ఆయన సేవ అనే భావనతో చేయడం.
ఈ దారిలో నడిస్తే ఫలితమేంటి?
ముప్పై ఒకటో శ్లోకం చెబుతోంది. ఎవరైతే నా ఈ మాటని శ్రద్ధతో తప్పులు పట్టకుండా పాటిస్తారో వాళ్ళు కర్మబంధాల నుంచి ఫ్రీ అవుతారు. కాని ముప్పై రెండవ శ్లోకం ప్రకారం ఎవరైతే దీన్ని విమర్శిస్తూ పాటించరో ఆ జ్ఞానహీనులు నాశనమవుతారు.
అయితే మళ్ళీ ముప్పై మూడో శ్లోకంలో జ్ఞాని కూడా తన ప్రకృతిని అనుసరిస్తాడు అనుంది. అంటే కంట్రోల్ వేస్టా?
సదృశం చేష్టతే స్వస్యః ప్రకృతేర్జ్ఞానవానపి.
ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి త్రీ పాయింట్ త్రీ త్రీ. జ్ఞాని కూడా తన సహజ ప్రకృతిని అనుసరించే ప్రవర్తిస్తాడు. ప్రాణులన్నీ తమ ప్రకృతిని అనుసరిస్తాయి. అలాంటప్పుడు శాస్త్ర నిగ్రహం ఏం చేస్తుంది అని శ్లోకం అడుగుతోంది. ఇది కొంచెం ట్రిక్కీ.
అవును.
దీనికి రామానుజుల వివరణ సూక్ష్మంగా ఉంటుంది. ప్రకృతి ప్రభావం బలంగా ఉంటుందని ఒప్పుకుంటూనే, శాస్త్రం చెప్పిన నిగ్రహం, రూల్స్ ఫాలో అవడం ద్వారా ఆ ప్రకృతిని మెల్లగా మార్చుకోవచ్చు అని, మనం పూర్తిగా హెల్ప్లెస్ కాదు అని చెబుతారు. బలవంతంగా ఆపడం పనిచేయకపోవచ్చు, కాని శాస్త్రజ్ఞానం, వైరాగ్యం, దేవుడి దయతో ప్రకృతిని జయించవచ్చు.
దీని కంటిన్యూషన్గానే ఇంద్రియాల రాగద్వేషాలు, స్వధర్మం గురించి వస్తుంది కదా?
అవును. ముప్పై నాలుగవ శ్లోకం త్రీ పాయింట్ త్రీ ఫోర్ ప్రకారం ప్రతి ఇంద్రియానికి దాని విషయంలో ఇష్టం, అయిష్టం ఉంటాయి. వాటికి లొంగకూడదు. అవే మన శత్రువులు. వాటిని జయించాలి. ఇక ముప్పై ఐదవ శ్లోకం చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని తరచుగా తప్పుగా అర్థం చేసుకుంటారు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ త్రీ థర్టీ ఫైవ్. బాగా చేసే పరధర్మం కంటే కొంచెం లోపాలున్నా సరే స్వధర్మమే మేలు. స్వధర్మంలో చనిపోయినా సరే మంచిదే. పరధర్మం భయం కలిగిస్తుంది.
ఇక్కడ స్వధర్మం, పరధర్మం అంటే వర్ణాశ్రమ ధర్మాలా?
సాధారణంగా అలా అనుకుంటారు. కానీ రామానుజులు ఈ కాంటెక్స్ట్లో వేరే అర్థం చెప్పారు. స్వధర్మం అంటే మన ఆత్మస్వరూపానికి తగిన, భగవంతుడు నిర్దేశించిన, ఫలాపేక్ష లేని భక్తితో కూడిన కర్మయోగం. ఇది అందరికీ సహజం, ఈజీ, సేఫ్.
ఓకే.
పరధర్మం అంటే సరియైన చిత్తశుద్ధి, ఇంద్రియ నిగ్రహం లేని వాళ్లకి కష్టమైన, డేంజరస్ అయిన జ్ఞానయోగం. కాబట్టి కర్మయోగానికి అర్హత ఉన్నవాళ్లు దాన్నే చెయ్యాలి. కష్టమని జ్ఞానయోగం వైపు వెళ్ళకూడదు. ఇది రామానుజుల స్పెషల్ ఇంటర్ప్రిటేషన్. సాధకుడి రెడీనెస్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది.
చాలా క్లియర్గా చెప్పారు. తన దారిలో ఉండటం ఇంత ముఖ్యమైనప్పుడు మనిషి ఎందుకు తప్పుదారి పడతాడు? పాపం వైపు ఎందుకు లాగబడతాడు? ఇదే కదా అర్జునుడు లాస్ట్ క్వశ్చన్?
అవును. అధ్యాయం చివర్లో అర్జునుడు ఈ కీలకమైన ప్రశ్న అడుగుతాడు. ముప్పై ఆరవ శ్లోకం. అర్జునువాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః త్రీ థర్టీ సిక్స్. వృష్ణివంశీయుడా కృష్ణ, మనిషికి ఇష్టం లేకపోయినా ఎవరో బలవంతంగా నెట్టినట్టు పాపం ఎందుకు చేస్తాడు? ఆ నెట్టే ఫోర్స్ ఏది? కం శ్రీభగవానువాచ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం.
దీనికి కారణం రజోగుణం నుంచి పుట్టిన కామం, అంతులేని కోరిక. ఇదే క్రోధంగా, కోపంగా మారుతుంది. ఇది మహాశనః, ఎంత తిన్నా ఆకలి తీరనిది, మహాపాప్మ, గొప్ప పాపాలకు మూలం. దీన్నే ఈ లోకంలో నీ మెయిన్ ఎనిమీగా తెలుసుకో.
కామం, డిజైర్.
అవును, రామానుజులు వివరిస్తారు, కామమే అన్ని కష్టాలకి రూట్ కాజ్. ఇది మనల్ని దేవుని నుంచి దూరం చేస్తుంది.
ఈ కామం మన జ్ఞానాన్ని ఎంత బలంగా కప్పేస్తోంది?
దానికి కృష్ణుడు మూడు పోలికలు చెబుతున్నాడు. ధూమేనావ్రియతే వహ్నిర్ యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భస్తథా తేనిదమావృతం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేనానలేన చ. పొగ నిప్పుని, మురికి అద్దాన్ని, మావి గర్భాన్ని కప్పినట్టు ఆ కామం జ్ఞానాన్ని కప్పేసింది. కౌంతేయ, జ్ఞానులకెప్పటికీ శత్రువైనది, ఎప్పటికీ తృప్తి చెందని అగ్గిలాంటిది అయిన ఈ కామమే జ్ఞానాన్ని కప్పేసింది.
మరి ఈ భయంకర శత్రువు ఎక్కడదాకుంటుంది? దీన్ని ఎలా ఫైట్ చేయాలి?
దాని అడ్డాలు నలభైవ శ్లోకం చెబుతోంది. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవే కామానికి షెల్టరిచ్చేవి. వీటి ద్వారానే అది జ్ఞానాన్ని కప్పేసి మనల్ని మోసం చేస్తోంది. కాబట్టి దాన్ని జయించాలంటే ముందు వీటిని కంట్రోల్ చేయాలి.
ఫైనల్గా కృష్ణుడు అడ్వైజ్ ఏంటి?
నలభై ఒకటవ శ్లోకం నుంచి చివరి వరకు అదే ఉపదేశం. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహి హ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. మూడు నలభై ఒకటి. ఇంద్రియాణి పరాణ్యాహుర్ ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధేః పరతస్తు సః. మూడు నలభై రెండు. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మనమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. మూడు నలభై మూడు. భరతశ్రేష్ఠ, కాబట్టి నువ్వు మొదట ఇంద్రియాల్ని కంట్రోల్ చెయ్యి, ఆదౌ నియమ్య. తరువాత జ్ఞానాన్ని, శాస్త్రజ్ఞానం, విజ్ఞానాన్ని, అనుభవజ్ఞానం నాశనం చేసే ఈ పాపిష్టి కామాన్ని పూర్తిగా చంపేయ్, ప్రజహి.
హ్మ్.
ఎలా?
ఇంద్రియాల కన్నా మనసు గొప్పది, మనసు కన్నా బుద్ధి గొప్పది, బుద్ధి కన్నా గొప్పవాడు అతడు, అంటే ఆత్మ. మూడు నలభై రెండు. ఈ విధంగా బుద్ధి కన్నా గొప్పదైన ఆత్మను తెలుసుకుని ఆత్మచేతనే మనసుని స్థిరంగా నిలిపి సంస్తభ్య, ఓ మహాబాహో, గెలవడం చాలా కష్టమైన ఈ కామరూప శత్రువుని చంపు.
రామానుజులు ఇక్కడ ఆత్మజ్ఞానం, బుద్ధి స్థిరత్వం, ఇంద్రియ నిగ్రహం, అన్నిటికన్నా ముఖ్యంగా భగవంతుడి దయతోనే ఈ కామాన్ని జయించగలమంటారు.
అద్భుతంగా చెప్పారు. రామానుజుల వ్యాఖ్యానం ద్వారా మూడో అధ్యాయం నుంచి మనం నేర్చుకున్న మెయిన్ పాయింట్స్ ఒక్కసారి చూద్దాం.
కర్మయోగమనేది ముఖ్యంగా జ్ఞానయోగానికి ఇంకా రెడీ కాని వాళ్లకి బెస్ట్ అండ్ సేఫెస్ట్ పాత్. యజ్ఞం అంటే కేవలం హోమం కాదు, దేవుడికి అర్పణగా చేసే నిస్వార్థ కర్మ. లోక సంగ్రహం కోసం జ్ఞానులు కూడా పనిచేయాలి.
అవును.
అసలు కర్త ప్రకృతి గుణాలైనా నేను చేస్తున్నాను అనే అహంకారం వదిలి కర్మలని దేవుడికి సరెండర్ చేయాలి. అన్ని పాపాలకీ మూలమైన కామమే మన అసలు శత్రువు. దాన్ని ఆత్మజ్ఞానం, సెల్ఫ్ కంట్రోల్, స్థిరమైన బుద్ధితో జయించాలి.
అన్నిటికన్నా ముఖ్యంగా రామానుజుల దృష్టిలో కర్మయోగం చివరికి భక్తికి, భగవంతుడి మీద పూర్తి నమ్మకానికి, శరణాగతికి దారితీయాలి.
కరెక్ట్.
సరిగ్గా చెప్పారు. ఈ ప్రిన్సిపల్స్ మన డైలీ లైఫ్కి చాలా హెల్ప్ చేస్తాయి. మన పనులన్నీ, బాధ్యతలని విసుగ్గా కాకుండా ఒక యజ్ఞభావనతో, దేవుడి సేవగా ఫీలవుతూ చేయడం, రిజల్ట్స్ మీద డిపెండ్ అవ్వకుండా ఉండటం నేర్పుతుంది.
హ్మ్.
రామానుజులు చెప్పినట్టు కర్మల ద్వారానే చిత్తశుద్ధి పొంది ఆ క్లియర్ మైండ్తో దేవుడి మీద భక్తిని పెంచుకోవడమే కర్మయోగం యొక్క అల్టిమేట్ గోల్. ఇది ప్రాక్టికల్ స్పిరిచువాలిటీకి దారి చూపిస్తుంది.
ముగించే ముందు వినేవారి కోసం ఒక ప్రశ్న వదిలివెళ్లాం. ఇరవై ఏడో శ్లోకం ప్రకారం పనులన్నీ ప్రకృతి గుణాలే చేస్తున్నాయి, ఆత్మ జస్ట్ సాక్షి లేదా పర్మిషన్ ఇచ్చేది మాత్రమే అయినప్పుడు, ముప్పైవో శ్లోకంలో కృష్ణుడు అన్ని పనుల్ని నాలో సమర్పించు అని చెప్పడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఆ మంచి ప్రశ్న.
ప్రకృతి ఎలా లాక్కెళ్తున్నా సరే ఆ పనుల్ని కాన్షియస్గా దేవుడికి అర్పించగలగడంలో ఆత్మ రోలేంటి? అది ప్రకృతికి అతీతంగా ఉండే ఒక విల్ పవర్ని సూచిస్తుందా? ఏమంటారు?
రామానుజుల వ్యాఖ్యానం వెలుగులో దీని గురించి ఆలోచించడం, మన తరువాతి చర్చల్లో దీన్నింకా బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయడం మన ఈ అన్వేషణలో నెక్స్ట్ స్టెప్ ఏమో.
ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.